నమస్కారం అండి. ఈరోజు మనం karkataka rasi వారి గురించి తెలుసుకుందాం. జూన్ నెల పూర్తయ్యేలోపు karkataka rasi వారికి కనక వర్షం, 30 ఏళ్ల తరువాత మహర్దశ. ఈ వీడియోని అసలు మిస్ కావద్దు. అసలు karkataka rasi వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది, వీరి జీవితం ఎలా మారబోతోంది అన్న విషయాన్ని మనం అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి karkataka rasi వారి పూర్తి జాతక వివరాలను చూసేద్దాం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష నక్షత్రపు 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు karkataka rasiకి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీత అనుబడు జలచరణము ఈ రాశికి చిహ్నముగా శాస్త్రముల్లో చెప్పబడినది. karkataka rasi జ్యోతిష చక్రంలో 4వ రాశి. karkataka rasi వారికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు నమఃకారుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలని అనేటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. karkataka rasi వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండటం వల్ల వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్ళలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్ళలో అట్ట అడుగున ఉంటూ నీళ్ళ ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. చూడటానికి ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా ఉంటుంది. అయినా ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా karkataka rasi వారు గొడవలు, కోట్లాటలు అంటే అస్సలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాల్లో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇవి karkataka rasiలో వారి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవాలి. karkataka rasi చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చక్కచక్కగా మారిపోతూ ఉంటాయి. వీళ్ళు ఎక్కువ ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వల్ల సమస్యలను జటిలం చేసుకుంటారు.
కర్కాటక రాశి వారికి దాంపత్య జీవితం ఎటువంటి కష్టం లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా వాటంతట అవే సర్దుముఖమవుతాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ఉంటారు. కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారు, ముందుకు సాగుతారు. భర్త అప్పుల్లో చిక్కుకున్న సమయంలో భార్య ఆదుకుని కష్టాల నుంచి గట్టెక్కటానికి తాను పొదుపు చేసిన సొమ్మును అందిస్తుంది. కర్కాటక రాశికి చెందినవారు సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. కర్కాటక రాశికి చెందినవారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉండాలి. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశం ఉంది కనుక ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. బాల్యంలో తలెత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు పొడసూపే అవకాశం ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త అవసరం. ఈ రాశికి చెందినవారు తర్వాత మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం కూడా ఉంది కనుక దూరంగా ఉండటం మేలు. ఇక ఆరోగ్యం కాపాడుకునే విషయంలో ఇంగ్లీష్ మందుల కన్నా ఆయుర్వేదాన్ని ఆశ్రయించటం ఎంతైనా సరే మంచిది. ఈ రాశి వారికి భార్య లేదా భర్త తరఫున ఆస్తులు కలిసి వస్తాయి. అయితే వాటిని సద్వినియోగించుకోవటానికి ఇద్దరు విముఖత చూపిస్తారు. అయితే ఈ ప్రమాదం నుంచి తేలికగా తప్పించుకోగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారు ఆశించిన వృత్తుల్లో విజయవంతులుగా రాణిస్తారు. ముఖ్యంగా సొంత వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. ధనార్జన కోసం దూర తీరాలకు వెళ్లాల్సి ఉంటుంది. అయినా వీరి దృఢ సంకల్పం కారణంగా ఎక్కడైనా రాణించగలుగుతారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు ఉపాధ్యాయ వృత్తి, వివిధ కంపెనీల్లో ఆపరేటర్లుగాను పనిచేస్తారు. ఉన్నత శిఖరాలకు చేరుకుని లక్షణాలు ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందిన వారు అత్యంత ప్రేమ పాత్రులుగా ఉంటారు. ఎవరినైనా ప్రేమిస్తే దానిని నిలుపుకునేందుకు సమస్తం త్యాగం చేయటానికి సిద్ధపడతారు. తమకు నచ్చిన పద్ధతిలో వారిని ఇష్టం ప్రకారం నడుచుకుంటారు. ప్రేమ విషయంలో వీరి ప్రవర్తన చాలా స్పష్టంగా ఉంటుంది. సంబంధ బాంధవ్యాలు ఎక్కడ బలంగా ఉంటాయి అన్న విషయాన్ని, ఎలా బలంగా ఉంచుకోవాలి అన్న విషయాన్ని తమ సహజ జ్ఞానంతో ముందుగానే పసిగట్టగలుగుతారు. న్యాయం ప్రదర్శకంగా ఉండటం అన్న విషయాల్లో పరిపూర్ణత సాధిస్తారే తప్ప పొరపాటుగా ఆస్కారం ఇవ్వదు. ఫలితంగా వీరిని అందరూ ఇష్టపడతారే తప్ప ద్వేషించరు. అంగీకరించే స్వభావం వీరికి ఓ మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దేట్లు చేస్తుంది. కర్కాటక రాశికి చెందిన వారు అలవాట్లు విభిన్నమైన అలవాట్లు కలిగి ఉంటారు. ముఖ్యంగా కళారంగాల పట్ల అత్యంత ఆసక్తిని కలిగి ఉంటారు. నాటకాలు, పౌరాణిక ప్రదర్శనలు ఇచ్చేవారి జాబితాలో ఈ రాశికి చెందిన వారు ఉంటారు. అదేవిధంగా సినిమాలు ప్రవేశిస్తే తప్పకుండా విజయం సాధిస్తారు.
చంద్రగ్రహ ప్రభావం వీరిపై ఉండటం వల్ల వీరి మనసు స్వభావం మారుతుంది. ఈ చంచల స్వభావం వల్ల ఇతరులు వీరిని అంత త్వరగా నమ్మరు. అయితే కొన్ని ప్రత్యేక కారణాల వల్ల వీరు స్థిరాచితులుగా మారక తప్పదు. ఇక అప్పటి నుంచి వీరు అనుసరించే మార్గం లాభాలను తెచ్చిపెడుతుంది. చూశారు కదండి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారిపై చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దీంతో పాటు గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. కర్కాటక రాశికి చెందినవారు అదృష్ట సంఖ్యలు 2, 7 మరియు 9 అంకెలు. కర్కాటక రాశికి చెందినవారు భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలు ధరించడం ద్వారా మానసికంగా ప్రశాంతత పొందగలరు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందినవారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులు అధిక ప్రాధాన్యత ఇవ్వటం ఎంతో మేలు. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలం ఇచ్చే రంగులే. మెరుగైన వ్యాపారాలు అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో చెట్టు నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బుధ రంగులు బట్టలు ధరించడం మానుకోండి మరియు వికలాంగులకు ఆహారం అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయం చేయండి. ప్రతిరోజు ఉదయం వ్యాపారాల్లో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రాణామ మంత్రాన్ని 5 నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లు, పసుపు రంగు వస్త్రాలను దానం చేయండి. గురువారం, శనివారాలు ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. చూశారు కదండి కర్కాటక రాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.